అందరికీ నమస్తే, నేను కళ్యాణ్ యాదవ్. అయితే ఈరోజు హైదరాబాద్ మహానగరంలో HYDRA పేరుతో ఒక హైడ్రామా నడుస్తుంది. ఇప్పుడు అత్యంత అవసరమా HYDRA? ఏమైనా చైనా, రష్యా, ఇండియా కాదు, తెలంగాణ కాదు, కేవలం తెలంగాణ రాజధాని హైదరాబాద్ పైన ఏమైనా యుద్ధం ప్రకటించిందా? లేకుంటే ఆకాశం పడ్డదా? లేకుంటే ఏమైనా భూమి చీల్చుకొస్తుందా? ఎందుకు ఇప్పుడు HYDRA? అసలు HYDRA ఉద్దేశం ఏంటంటే ఫ్రీ లేక్ సిటీగా హైదరాబాద్ను మార్చాలి. ఇది మంచిదే. ఎందుకంటే వన్స్ అపాన్ ఏ టైం హైదరాబాద్కు ఫ్రీ లేక్ సిటీ అని ఒక నేమ్ ఉండే ఎంటైర్ ఇండియాలో. ఈ చెరువుల వల్ల ఇప్పటికి ఇప్పుడు ఏదైతే చిన్న వర్షం పడ్డా కూడా నీళ్ళు రోడ్డు మీదకి రావట్లేదు, మొత్తం చెరువులలో ఉంటుండే. కానీ ఇక్కడ దగాకోర్ రియాల్టర్స్ ఏం చేశారంటే దాన్ని కబ్జా చేసారు. వీళ్ళ వెనుక రాజకీయ నాయకుల హస్తం ఉంది, ఇది నడుస్తుంది. కానీ అక్కడ కొన్నది ఎవరు? అయితే ప్రతి సగటు పేదవాడి కల ఒక సొంత గూడు. దాన్ని ఆసరా చేసుకొని చాలామంది రియాల్టర్స్ తక్కువ తక్కువ రేటుకు ఈ బఫర్ జోన్లో, ఎఫ్టీఎల్లో ప్లాట్లు ఇప్పించారు. వాళ్ళు కొన్నారు. ఇంటికాడ ఏమైనా 1-2 ఎకరాలు పొలం ఉంటే అమ్ముకుర్రు, కాయ కష్టం చేసిర్రు, కూలి చేసిర్రు, నాలు చేసిర్రు. మాకు ఒక సొంత గూడు ఉంది, పట్టణంలో మాకు కూడా గూడు ఉంది అని అనిపించుకున్నారు. ఇప్పుడు వచ్చి హైడ్రామా ఏదో హైడ్రామా చేస్తుంది HYDRA. ఇప్పుడు అవసరమా ఇది? చాలామంది అంటున్నారు అది కావాలి, మరి బఫర్ జోన్లా ఎఫ్టీఎల్లా ఎట్లా కట్టుకుంటారు అని ఏదో రేవంత్ రెడ్డిని ఎంకరేజ్ చేసేటోళ్ళు, ఆయనకు మద్దతు ఇచ్చేటోళ్ళు. కానీ నా క్వశ్చన్ వినండి బ్రదర్, వాళ్ళు ఎవరు నక్సలైట్లు కాదు, అడవి మనుషులు కాదు, అసలు వాళ్ళకు సంబంధం లేదు తెలంగాణతో అననిగా కూడా కాదు. వాళ్ళు మన తెలంగాణ బిడ్డలే, తక్కువ రేటుకు వస్తుందని కొన్నారు. మరి అమ్మిన కొడుకులు ఎట్లా? మీరు ఫస్ట్ రియాల్టర్స్ని పట్టుకోండి, వాళ్ళని తంతరా, వాళ్ళని ఏమైనా చేస్తారా? వాళ్ళు ఎవరైతే అమ్మిర్రో వాళ్ళ దగ్గర కక్కించి వీళ్ళకి ప్రత్యామ్నాయంగా ఇండ్లు కట్టించి తర్వాత మీ బుల్డోజర్లు ఎక్కించండి. అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ అసలు పర్మిషన్ ఎట్లా ఇస్తావు? సరే, వాళ్ళు కొన్నోళ్ళకంటే తెలియలేదు, నువ్వు ఒక గెజిటెడ్ కదా, నువ్వు పర్మిషన్ ఎట్లా ఇస్తావు ఒక బఫర్ జోన్లో, ఎఫ్టీఎల్ జోన్లో? అంటే లంచం తీసుకున్నావా? మరి ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ పైన రంగనాథ్ గారు మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? ఈరోజు 4th grade revenue department వ్యక్తి కూడా వాడు కార్లో వస్తుండు. ఇప్పుడు వీళ్ళకు నిల్వ నీడ లేకుండా ఇచ్చిన టైం అసలు కనీసం వాళ్ళ సామాన్లు, ఒక చిన్న పాప బుక్స్ కూడా తీసుకొని ఇవ్వకుండా బుల్డోజర్ ఎక్కిస్తున్నావు. ఏం జరుగుతుంది అసలు ఈ రాష్ట్రంలో? రేవంత్ సార్ ఎందుకు ఈ హుటాహుటిన ఈ బుల్డోజర్లను ఎక్కించడం ఏంది, తొక్కించడం ఏంది, వాళ్ళకు నిల్వ నీడ లేకుండా చేయడం ఏంది? ఇక మున్సిపల్ వాళ్ళు వాళ్ళు ఎట్లా పైపులు వేసారు, వాళ్ళు ఎట్లా డ్రైనేజ్ ఇచ్చారు, ఇంకా ఎలక్ట్రీషియన్ వాళ్ళు, సరే ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు ఎట్లా కరెంట్ బిల్లు వసూలు చేస్తుండ్రు?
అంటే ఒక సిస్టమ్ మొత్తం, ఒక వ్యవస్థ మొత్తం వాళ్ళ చుట్టూ ఉంది. మరి వీళ్ళకి తెలియదా అది బఫర్ జోన్, ఎఫ్టీఎల్ జోన్ అని? వీళ్ళు ఎట్లా చేసారు? ఫస్ట్ వీళ్ళందరినీ అరెస్ట్ చేసి వీళ్ళు తీసుకున్న లంచాలను కక్కించి వాళ్ళకు ఆల్టర్నేట్గా ఏదైనా ఇల్లు కట్టించిన తర్వాతనే అప్పుడు బుల్డోజర్లు ఎక్కించండి. ఇంకా రంగనాథ్ గారు అయితే ఒక చిన్న ఆయన ఒక సమర్థించుకునే ఒక వివరణ ఇచ్చిండు. అదేంటంటే చాలామంది మల్లారెడ్డి కాలేజీ కూల్చలేదు, అదేవిధంగా ఫాతిమా కాలేజీ కూల్చలేదు అంటే, అవును బాబు, అకాడమిక్ ఇయర్ అయిపోవాలి, అక్కడ పిల్లల చదువులు సర్టిఫికేట్లు ఉన్నాయి, వాళ్ళు సూసైడ్ చేసుకుంటే అని ఒక టీవీ షోలో మనోడు చెప్పిండు. మంచి మాటనే. మరి వాళ్ళ సర్టిఫికెట్లే, కానీ ఈరోజు పేదలు వర్షానికి సామాన్లు ఇంటి ముందర పెట్టుకొని ఉన్నారు. నేను అడుగుతున్నా, ఒక అమ్మాయి నిన్న నల్ల చెరువు దగ్గర ప్రెగ్నెంట్ ఉమెన్, ఆమె వాళ్ళ అత్త ఏడుస్తున్నారు. అసలు వాళ్ళకు వాష్రూమ్ వెళ్ళడానికి కూడా ఛాన్స్ లేదు. సర్టిఫికేట్ ఇంపార్టెంటా, వీళ్ళు ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ రోడ్ మీద నిలబడడం ఇంపార్టెంటా? వాళ్ళకేమో టైం ఇచ్చినాం, నెలన్నర, 2 నెలలు, 6 మంత్స్ టైం ఇచ్చినాం. వీళ్ళకి మాత్రం 10 నిమిషాల, వీళ్ళకి మాత్రం ఒక్కరోజా? వీళ్ళు చూసుకోవద్దా, వాళ్ళ గూడు చూసుకోవద్దా? ప్రత్యామ్నాయంగా ఏ చుట్టాలు ఇంటికి వెళ్ళాలి, ఎన్ని రోజులు ఉండాలి? అసలు అదే సర్వస్వాన్ని వాళ్ళనుకుంటే వాళ్ళను ఎంత ఘోరంగా అంటే అసలు పడిపోతుంది, ఆకాశం నుంచి అన్నీ పడిపోతున్నాయి, మీరు వెళ్ళాలి, కాల్ చేయాలి రేవంత్ సార్ చెప్పినంటే ఏంది ఈ పాలిటిక్స్, ఈ డైవర్ట్ పాలిటిక్స్ ఏంది రేవంత్ అన్న? ఇచ్చిన 6 హామీల గురించి జనాలు అడుగుతురని నిన్న కాక మొన్న ఆగస్టు 15కు అన్ని దేవుళ్ళ మీద ఒట్టేసిన రుణమాఫీ అని, అది కాలేదు, జనాలు నిన్ను పానం తీస్తారని మీడియా మొత్తం అక్కడ షిఫ్ట్ చేసినావా? అసలు ఏంది మీరిచ్చిన 6 గ్యారంటీల్లో ఒక్క ఫ్రీ బస్ మహిళలకు, అది తప్ప ఇంకొక పథకమైనా సంపూర్ణంగా, నోట్ this point, సంపూర్ణంగా అమలైందా? కాలేదు. అవన్నీ తప్పించుకోవడానికే ఈ బుల్డోజర్. ఇప్పుడు నాగార్జున గారి ఎన్కన్వెన్షన్ కూలగొట్టారు, గ్రేట్, మా సారు పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా కూలగొడుతున్నాడని మీ అభిమానులు సంకలు గుద్దుకున్నారు. నాగార్జున రోడ్డు మీద నిలబడ్డా? నాగార్జున ఆ పోర్షే కారు పెట్టి ఆటోలో వెళ్తున్నాడా? నాగార్జున నేను బిగ్ బాస్ చేయనని సామాన్యుడికి హోస్ట్ ఇచ్చాడా? వాళ్ళకేం ఫరక్ పడదు సార్, ఫరక్ పడేదే పేదలకు, వాళ్ళు రోడ్డు మీద ఉండరు. అసలు నువ్వు పొంగులేటి ఇల్లు కూలిస్తే ఆయన రోడ్డు మీద కూర్చాడా? మీ బ్రదర్ తిరుపతి రెడ్డి కూడా బఫర్ జోన్ ఉండు, ఆయన ఇల్లు కూలిస్తే మీరు మీ ఇంట్లో కొంచెం జాగియరా జూబ్లీ హిల్స్రా? వీళ్ళందరికీ ప్రత్యామ్నాయం ఉన్న వాళ్ళకేమో 6 నెలలు, సంవత్సరం నోటీసులు. రంగనాథ్ గారు మీకు చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ అని అసలు తెలంగాణ వ్యాప్తంగా ఇంక్లూడ్ 2 స్టేట్స్లో మీకు మంచి పేరు ఉంది. మీరు ఈ గతం చూసుకుంటే మీ ట్రాక్ రికార్డు వేరే లెవెల్. ఈ వచ్చి 5 ఏళ్ళు ఉండిపోయే వాళ్ళ కోసానికి మీ ఔన్నత్యాన్ని, మీ గౌరవాన్ని ఎందుకు భంగం కలిగించుకుంటారు సార్? ఒక్కసారి ఆలోచించండి. మీరు చేసేది మీ ఆత్మ పరిశీలన చేసుకోండి, ఇది కరెక్ట్గా సార్. చాలామంది అసలు శాపనార్థాలు పెడుతున్నారు రేవంత్ రెడ్డికి మహిళలు.
దయచేసి ఈ బుల్డోజర్ సిస్టాన్ని తగ్గించి రాష్ట్రంలో ఉన్న ఇంకా ప్రధాన సమస్యలు ఏమున్నాయి వాటి గురించి పట్టించుకోండి. నిజంగా ఫ్రీ లేక్ సిటీ చేయాలంటే వీళ్ళకి ప్రత్యామ్నాయం చూపించినాక చేయండి. లేదా ఇప్పటి నుండి కనీసం ఇప్పటి నుండి ఇగో నల్ల చెరువు 27 ఎకరాలు ఉన్నది, 7 ఎకరాలకు అయింది. ఇప్పటి నుండి అయినా ఆ రియల్టర్స్ నుంచి చెరువులను కాపాడండి. సరే, జరిపింది ఏదో జరిపింది కదా, ఆ పేదల కడుపు కొట్టకుండా ఇప్పటి నుంచైనా కొంచెం చేయండి. Thank you, thank you so much.